నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome back to our channel. So May పదమూడు ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి అనుకున్న టైంలో కొన్ని కొన్ని సంఘటనలు అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే జరుగుతూ ఉన్నాయి. సో దాడులు కానీ బాంబులు వేయడం కానీ మాచర్లలో కొన్ని అవాంఛిత ఘటనలు ఇవన్నీ జరగడానికి కారణం ఏంటి? ఓడిపోతామని ఇవన్నీ చేస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది? మరోవైపు లండన్కి ప్రయాణం అవుతున్నారు. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు సిఎస్కి కానీ డీజీపీకి కానీ ఈసీ వాటికి ఆన్సర్ ఇవ్వమని చెప్పి కూడా ఒకసారి వాళ్ళని వార్నింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరిని ఢిల్లీకి కూడా పంపిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. మరి ఇటువంటి అంశాల మీద మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎలా అనిపించింది ఏపీ ఎన్నికలు చూసిన తర్వాత? మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఏపీ ఎన్నికలు ఈసారి ఏం జరిగిందంటమ్మా, భారతదేశంలో ఎలక్షన్లు ఎన్నో చూశాను, నాకున్న అనుభవం చెప్తున్నాను. నేను తొంభై నాలుగు ఎలక్షన్లప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ముప్పై ఏళ్ల ఎలక్షన్ల పరంపరలో ఇంత ప్రజాస్వామ్యమైనటువంటి ఒక చీమల దండులాగా ఓటర్లు పోయి ఓటేయటం నేను ఎప్పుడు చూడలేదు. ఏ ఏముందలబ్బా ఓటేస్తే ఏంది, వేయకపోతే ఏంది, ఒక క్రికెట్ మ్యాచ్ వచ్చినా కూడా ఓటేసేవాళ్ళు కాదు. ఒక చైతన్యం ప్రజల్లో, ఒక తప్పు చేశాంరా రెండు వేల పంతొమ్మిదిలో ఒక మాయ మాటలతోటి, మాయల మరాఠీతోటి కులాన్ని అడ్డం పెట్టుకొని, ఒక బ్లాక్ బుక్ని అడ్డం పెట్టుకొని, మతాన్ని అడ్డం పెట్టుకొని, ప్రపంచం ఏదో మిన్నిరిగి మీద పడినట్టు ఈ విధమైనటువంటి సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి హైప్ క్రియేట్ చేసుకొని తద్వారా ఒక్క అవకాశం అడుగుతున్నాడు కదా అని చెప్పి సరే వాళ్ళ తండ్రిని చూసి ఓట్లేశారు కానీ జగన్మోహన్ రెడ్డిని చూసి ఎవరు ఓట్లేలా. తండ్రిలాగా పరిపాలనిస్తాడు అని అనుకుంటే ఇతను డిఫరెంట్ అయిపోయాడు. ఒక్కసారి ఎలక్ట్ అయిన తర్వాత ఇంట్లో కూర్చోవటం, ఆ ఇంట్లో కూర్చొని అటు వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కానీ సామాన్య ప్రజలకు కానీ అందుబాటులో లేకుండా ఒక నియంతృత్వాన్ని, ఒక ప్రైవేటు సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని తన యొక్క రాజరిక పోకడలతో ప్రజల్ని పోలీసు వ్యవస్థని తన గుప్పెట్లో పెట్టుకొని, హోంశాఖ మంత్రులు ఉన్నా కూడా డమ్మీలుగా చేసుకొని, వాళ్ళు హోంశాఖ పేరుకే హోంశాఖ కానీ పవర్ అంతా కూడా తాడేపల్లి పాలేరు sajjala ramakrishna reddy చేతిలో పెట్టుకొని ప్రజల్ని, ప్రశ్నించే గొంతుల్ని, ప్రభుత్వ ఎంప్లాయీని, అన్ని సంపన్న వర్గాల అన్ని వర్గాలని కూడా అణిచివేత తన కాలి చెప్పు కింద పెట్టి పరిపాలన చేయాలన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ అనేటువంటిని మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి నియంతృత్వాన్ని ప్రదర్శించిన మాట వాస్తవం. ప్రజలందరి యొక్క వనరులైనటువంటి మైన్స్ కానీ తర్వాత ఏదైనా కానీ సెంట్రలైజ్డ్ కరప్షన్కి దారితీసి ప్రజల యొక్క సంపదని లూటీ చేయటం భయంకరంగా, అట్టా ఇట్లా కాకుండా భయంకరంగా లూటీ చేశారు. నేను అంటుండేది ఏంటంటే ప్రజాస్వామ్యం అంటే రెండు వర్గాలు కాదు. ఈరోజు యుద్ధం యుద్ధం అంటే ప్రజాస్వామ్యంలో యుద్ధాలు ఉండవు. ప్రజాస్వామ్యము చాలా గొప్పది.
అవును, ప్రజాస్వామ్యంలో మీరు అన్నట్టు యుద్ధాలు కానీ నియంత్రణ పాలన కానీ ఏది ఉండదు. అయినా కూడా ఎన్నికల తర్వాత ఈ దాడుల్ని ఏ విధంగా చూడాలంటారు మరి?
అంటే ఇదేనమ్మా, మనం ఓడిపోతున్నప్పుడు ఏం జరగద్దంటే ప్రెస్టేజన్లో ఏంటంటే అది సమిధులయ్యేది కూడా ఎవరంటే అమ్మ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు సంబంధించినట్టు బడుగు బలహీన వర్గాలే సమిధులు అవుతారు కానీ తప్ప ఆ పెట్టుబడిదారి వర్గం కానీ కాంట్రాక్టర్ వర్గం కానీ ఆ ఎమ్మెల్యేలు వాళ్ళ పిల్లలు ఎవరు బలిగారు. ఆడ బలయ్యేది కూడా ఎవరంటే సామాన్యులు. వాళ్ళకి మందు దాగి ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియక ఒక నాయకుడమ్మలాగా ఒక గొర్రెల్లాగా పోవడం, తన ద్వారా ఏంటంటే పిల్లలు ఉంటారు, మన కుటుంబం ఉంటుంది, కేసుల్లో ఇరుక్కుంటే చిన్న భిన్నమైపోతాయి జీవితాలనే ఆలోచన లేకుండా ఒక నాయకుడి కోసం కాదు, మనం మన మన నియోజకవర్గం కోసం, మన డెవలప్మెంట్ కోసం, మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం యుద్ధం చేస్తే తప్పులేదమ్మా. ఒక వ్యక్తి కోసం ఇచ్చలవిడిగా చంపుకోవాల్సినటువంటి మానవత్వాన్ని పూర్తిగా వదిలేసి మంచితనాన్ని మంటగలిపేసి కుల ప్రాతిపదికన మత ప్రాతిపదికన చీలిపోయి వర్గ ప్రాతిపదికన తీసి ఎవరి వర్గాలని సంక్ష సంక్షేమించడం. వాడు చేసిన దోపిడీలో ఎమ్మెల్యేలు ఈ కుటుంబాలు ఇవాళ జైల్లో పోయి ఉంటే ఇప్పుడే చెప్తున్నాడు సిఎస్ గారు, చీఫ్ ఎలక్షన్ ఆఫీసరు, తప్పు చేసిన ప్రతి వాడిని జైల్లో పెట్టేస్తాం అని చెప్తున్నారు. జైల్లో పెట్టి తిండి పెట్ట పెట్టేదానికంటే కాల్చి పారేయాలి. అంటే సంఘ విద్రోహ శక్తులు ఎవరినైనా సరే వాళ్ళని జైల్లో పెట్టి మళ్ళీ వాడికి మేపే సొమ్ము అవుద్దమ్మా, వాడికి ఒక మళ్ళీ పోలీసు వాళ్ళు, మళ్ళీ ప్రజల పన్నుల రూపంలో కట్టిన డబ్బుతోనే వాడిని ఇంటి అల్లుళ్ళాగా అరాచక వ్యక్తిని, అరాచక వాదుల్ని జైల్లో పెట్టి కూర్చొని పెట్టి అన్నం పెట్టే డబ్బులు కూడా ఎవరి, మళ్ళీ ఈ ప్రజల పన్నుల రూపంలో కట్టిన డబ్బు. ఇటువంటి అరాచక వాదుల్ని ఏం చేశారు, కాల్చి పారి కలుపు మొక్కలు నేరినట్టు ఏరిపోయి దేశానికి పట్టిన దరిద్రం వదిలిపోద్ది. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు అందరు చదువుకున్న యువతమ్మ ఉద్యోగాల కోసం ఉపాధి కోసం వెతుక్కుంటూ పోతారు. ఈరోజు కన్న తల్లి కంటే గౌరవంగా నేల తల్లి కోసం అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, యూరప్ లండన్ నుంచి, దుబాయ్ నుంచి, గల్ఫ్ దేశాల నుంచి మూడు లక్షలు నాలుగు లక్షలు ఖర్చు పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలా, ఈ జగనాసురుడనే రాక్షసుణ్ణి గద్దె దింపాలన్న ఉద్దేశంతో తండోప తండాలుగా ఏది చిక్కితే అది. కొంతమంది బస్సుల్లో పోయారు, ప్రైవేటు బస్సుల్లో బస్ ఛార్జీలు అయితే మూడు వేలమ్మా. ఇవాళ నెల్లూరు పోవాలంటే మూడు వేలు, రాజమండ్రి లాంటి ప్రదేశాలకు పోవాలంటే మూడు వేలు, ఫ్లైట్లు ఎక్కి స్పెషల్ రైళ్ళు వేసుకొని బస్సులు, డీసీఎంలు, టూ వీలర్లతో కొంతమంది అయితే మాచర్ల లాంటి, గురజాల లాంటి, తర్వాత ఈ చుట్టుపక్కల దగ్గర దగ్గర ఉన్న కర్నూలు లాంటి టూ వీలర్లు కూడా వేసుకుని, అంటే ఒక ఒక సంఘ విద్రోహ శక్తి రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే దహించి వేసుకొని చదువుకున్నటువంటి యువత అంతా తండు చీమల దండులాగా కదిలి పోయి తమ వాళ్ళ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఎమ్మెల్యేల మీద కూడా తిరుగుబాటు చేయడం జరిగింది. ఓటర్ల మీద స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పోయి క్యూ లైన్లో నిలబడకుండా సమానత్వం ఎక్కడ ఉంటుంది? ఒక ఓటు వేసే దగ్గరే సమానత్వం ఉంటుంది, మిగతా చోట సమానత్వం ఉండదు. నీ క్యూ లైన్లో వచ్చి నువ్వు ఓటేయాలి, నువ్వేమన్నా పెద్ద పుడింగివా? ఎగ్జాంపుల్ చెప్తానమ్మా, మనోహర్ పారిక్ అని ఉండేవాడు గోవాలో ఎం ముఖ్యమంత్రి కానీ, ఆయన క్యూ లైన్లో నిలబడి ఓటేసేవాళ్ళు. ఏ నువ్వు ఎమ్మెల్యే అయితే ఉడుకురా గొప్ప.
ఆ మాట అడిగినందుకు సామాన్యుల మీద దాడులు చేశారు, సామాన్యులు కొట్టారు. రిటర్న్ కొట్టినందుకు కొన్ని పత్రికలు, ముఖ్యంగా సాక్షి పత్రిక అయితే ఎమ్మెల్యే మీద దాడి చేసిన దాష్టికం కేవలం Chandrababu నాయుడు రెచ్చగొట్టి చేయిస్తున్నారు అన్నట్టు చెప్పడం.
సాక్షి కాదు పాడు కదమ్మా, అది అవినీతి విషపుత్రిక. సిబిఐ ఈడీ కేసులు ఇరుక్కొని తెలుగు ప్రజల సంపదను వెయ్యి కోట్లు లూటీ చేసిన లఫూట్ పత్రిక అది. సాక్షి టీవీ కానీ సాక్షి పేపర్ కానీ వెయ్యి కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో రక్తాన్ని దాగిన పేపరు. అటువంటి ముష్టి రాతలు కాక ఇంకేం రాసుకుంటారమ్మా? ఎవడన్నా సామాన్య ఓటరు ఎమ్మెల్యే మీద తిరగబడ్డా వాడికి అంత పొగురేమమ్మా? ఎవడమ్మా ఎమ్మెల్యే అయితే ఎవడికి గొప్పవాడు? వాడు పబ్లిక్ సర్వెంట్, పబ్లిక్ సేవ చేయడానికి ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు, ప్రజలు కొట్టడానికి కాదు నిన్ను ఎన్నుకున్నది. నువ్వు ఎవడురా బోసడీకేవే? ఓటు అనేది అందరికి సమానత్వం, కీ లైన్లో వచ్చి ఓటేయాల. నేను మూడున్నర గంట కీలో లైన్ నిలబడి ఓటేశా. ఎవడు నువ్వా? ఎవడు గొప్ప ఎమ్మెల్యే అయితేను? అయితే ఎవడు గొప్ప ఎమ్మెల్యే అయితేను? ప్రజలకు సర్వెంట్, నీకు జీతం ఇస్తున్నారు నెలకు ఐదు లక్షల రూపాయలు ప్రజలు సేవ చేయడానికి ఒక జీతగాడివంతే. ప్రజలు కొడుతుంటే చూస్తూ ఉంటారా? నీ మంది బలం నలుగురు కుర్రోళ్ళు ఉంటారు, కొడతావు. రేపు వాళ్ళు తిరగబడినప్పుడు నీ పరిస్థితి ఏంది? నీ పెళ్ళాం బిడ్డల పరిస్థితి ఏంది? నువ్వు ఎవడు గొప్ప ఎమ్మెల్యే అయితే? నీకు ఆ డబ్బులుంటే మంద మందబలం మీద ఎక్కితే ఎవరి మీద అంటే వాళ్ళ మీద పడితే చూస్తూ ఊరుకోరమ్మా.
అవును.
కాబట్టి నేననేది నక్సలిజం కూడా ఇక్కడేనమ్మా ఏర్పడుతుంది. పిల్లలు యువత నక్సలైట్లోకి పోవటానికి కారణం ఏంది? మీ మదమెక్కినటువంటి మదపుటి ఏనుగులు ప్రజల సంపదను దోపిడీ చేస్తూ ఉంటే చూసి సహించలేక అడుగులు బాట పాడతారు యువత. ఒక పదివేల మంది యువత, చదువుకున్న యువత ఉద్యోగాలు లేక అల్లాడిపోతుంటే వాళ్ళు అడుగులు బాట పెడితే మీ కుటుంబాల పరిస్థితి ఏందిరా? ఎవడికి ఎవడు గొప్ప అని నేను అంటుండా. ప్రజాస్వామ్యం అనేది గొప్పది, ధైర్యంగా చెప్పాలి. ఎలా నదుల మీద నదులను చెరబెడుతుంది, గనులను చెరబెడితే, విద్యుత్ శాఖను చెరబెడితే, రైతుని చెరబెడితే, సంపన్న వర్గాలను చెరబట్టినటువంటి ఈ జగనాసురుడు పాలన నుంచి విముక్తి కల్పించడానికి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని చీమల దండులాగా ఓటర్లు వచ్చారు. ఏ ఒక కులపోడైతే కులపోడు పేదలు ఉండరమ్మా? రెడ్డిల్లో పేదలు ఉండరా? ఈ రోజు కూడా తిండి లేక బతికేటటువంటి రెడ్డిలు రెడ్డి సామాజిక వర్గంలో ఎంతోమంది ఉంటారు. ఒక మతస్థుడైతే వాళ్ళందరూ బిల్డింగులు కార్లు ఉంటాయా? అంటే ముష్టి వాళ్ళగా గుడి ముందు, చర్చిల ముందు, మసీదుల ముందు అడుక్కునే భిక్షాగాళ్ళన చేశాడమ్మా ఈ ముఖ్యమంత్రి. నేను ముష్టి బారేస్తాను, మీరు బతకండ్రా అంటే
ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి లండన్ కూడా వెళ్తున్నారు కదా, మరి ఆయన లండన్ వెళ్తుంటే ఓవైపు ఏపీ ప్రజలకు భయం, వెళ్ళినప్పుడల్లా కూడా ఇక్కడ ఒక రకమైన భయాందోళనకరణ. ఎందుకంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు Chandrababu నాయుడుని అరెస్ట్ చేశారు, ఈసారి వెళ్తే ఇప్పుడు ఇంకెలాంటి ఆట ఆగడాలు జరుగుతాయా, ఎలాంటి దాడులు జరుగుతాయా అనే భయం.
అదేనమ్మా, తప్పించుకుని తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నారు బద్దిన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందేమన్నాడు? పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు డీబీటీ పథకాల ద్వారా నేను ఇస్తానంటే వద్దన్నారు. నువ్వు ఇప్పుడు అయిపోయింది కదా ఎలక్షను, ఆ డబ్బులు ఇచ్చేసి ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళు. నేను సింపుల్గా చెప్తానమ్మా నీకు, కళ్యాణమస్తు సాది అంటే కళ్యాణమస్తు అంటే గిరిజనులకి, ఎస్సీలకి, తర్వాత మైనారిటీ వాళ్ళకి ఇచ్చేటటువంటి డబ్బులు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తేదీ బటన్ నొక్కాడమ్మా. ఎన్నో తేదీ ఎంత చెప్పనదే?
ఫిబ్రవరి ఇరవై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది కోట్ల యాభై మూడు లక్షలు లేవు, రాల.
ఇంకా రాలే
తర్వాత ఇంకోటి చెప్తానమ్మా, ఆసరా. ఆసరా కింద ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు బటన్ నొక్కాడు, లేదు.
రాలే
తర్వాత విద్యాదీవెన అంటే బీటెక్ చదువుకున్న వాళ్ళు, టెక్నికల్ గ్రాడ్యుయేషన్ చదువుకున్నటువంటి పిల్లలు వాళ్ళ సర్టిఫికేట్లు కావాలన్నా, పై కోర్సులకు పోవాలన్నా అంటే మీరు ఫీజు కట్టండి, వాళ్ళు గవర్నమెంట్ ఇస్తే మీకు ఇస్తాను. ఆ డబ్బు అంతా చెప్పనమ్మా ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు.
అయ్యి రాలే
ఇప్పుడు ఆ పిల్లలు బీటెక్ చదువుకున్న పిల్లలు ఏమైపోవాలా అంటే దాదాపుగా ఈ విధంగా చెప్పుకోకపోతే పెట్టుబడి రాయితీ అమ్మ, చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టుకున్నటువంటి వాళ్ళు, ఎంఎస్ఎంఈలు అంటారు, స్మాల్ స్కేల్ సూక్ష్మ స్కేల్ పెట్టుకున్నాడు, వాళ్ళు పెట్టుబడి రాయితీ కింద రావాల్సినటువంటి డబ్బు పన్నెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలా. అది ఆపేశాడు. దానికి బటన్ ఎప్పుడు నొక్కాడు తెలుసమ్మా? మార్చి ఆరో తేదీ నొక్కాడు. ఏ ఏ డబ్బులా? తర్వాత ఇంకోటి చెప్తా, చేయూత. ఈ చేయూత పథకం కింద ఐదు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు ప్రజలకు రావాలా, గోయిందా.
అయ్యి రాలే
తర్వాత ఈబీసీ నేస్తం కింద ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు.
అయ్యి
ఈ డబ్బులన్నీ ఇచ్చి నువ్వు పోవాలి కానీ లండను, నేను లండన్ పోతా నా అంటే నిన్ను ముఖ్యమంత్రికి ఎన్నుకున్నది ఎందుకు? విహారయాత్రలకు పోవటానికా?
ఆట ఆట విడుపు కోసం వెళ్తున్నాడు.
ఆట విడిపో, ముఖ్యమంత్రికి రిజైన్ చేసిపో, ఇంకెందుకు నీకు ముఖ్యమంత్రి పదవా? మళ్ళీ వచ్చినాక తీసుకో. ఎవరో ఒకరు ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి ఎవరినొకరు నా సీట్లో కూర్చొని పెట్టాలి కదమ్మా. ఈరోజు సమ్మర్ టైంలో డ్రింకింగ్ వాటర్ లేక మూగజీవాలు అల్లాడిపోతుంటాయి, ప్రజలు అల్లాడిపోతుంటారు. తాగు తాగునీరు మాట దేవుడెరుగు. ఇలా రాయలసీమ ప్రాంతంలో తాగునీరు లేక అల్లాడిపోయే వాళ్ళు చాలా మంది ఉంటాయి, కరెంటు కోతలతో అల్లాడిపోతుంటాయి. ఇవన్నీ సమీక్షా సమావేశాలను నిర్వహించుకొని ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఒకవైపు, ప్రజలకు తాగటానికి తాగునీరు ఒకవైపు, ఇట్లాంటి అన్నీ వదిలేసి నేను ఆట విడిపు ఆట విడుపు పోతే పో, రిజైన్ చేసి పో ముఖ్యమంత్రి పదవికి, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పోతాను. ఇలా వర్షాలు పడక సమ్మర్ ఇలా కరెంటు కోతలతో ప్రజలు అల్లాడిపోతూ ఉంటే అవన్నీ సమీక్షించుకోకుండా, తర్వాత ఎకనామిక్స్ని సమీక్షించుకోకుండా ఈ విధంగా చేసినటువంటి ఇటువంటి దుర్మార్గమైనటువంటి సిబిఐ వాళ్ళు ఏం చేయాలమ్మా? పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలకి నువ్వు లెక్క చెప్పి పొమ్మని చెప్పాలా. తక్షణము చీఫ్ సెక్రటరీని చీఫ్ సెక్రటరీని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిని అరెస్ట్ చేసి జైల్లో వేయాలమ్మా. ఈ దొంగలు కాంట్రాక్టర్లకి దోచిపెట్టడానికి ఈ నిధులన్నీ పేదల దారులు పెత్తందారులు అన్నాడమ్మా జగన్మోహన్ రెడ్డి. పేదలకి ముందు ఈ పథకాలన్నీ వచ్చేది పేదలకి కదా, పేదలకు ఇచ్చిన తర్వాత పెత్తందారులు, పెత్తందారులు అంటే ఎవరు? కాంట్రాక్టర్లు. అంటే కాంట్రాక్టర్లకు దోచిపెట్టడానికి, యువజన శ్రామిక రైతు పార్టీలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు నాకేయటానికి ఈ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయల డబ్బు తద్వారా ఈయన లండన్లో ఉండగా ఏడు నుంచి ఎక్స్పోర్ట్ చేసుకొని దోచేయటానికా. అందువల్ల ఏంటంటే ఇమీడియట్గా చీఫ్ సెక్రటరీని, ఆర్థిక కార్యదర్శిని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పడేస్తే కానీ ఈ సమస్యకి సొల్యూషన్ దొరకదు. పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు ప్రజాధనం ఏమైందో లెక్క చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలు, మినిస్టర్లు పక్కన పెట్టేయమ్మా. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిని, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి జైల్లో పెడితే తప్ప ఈ డబ్బులు దొంగల పాలవుతాయి. ఈ రాష్ట్రంలో ఈ ఈ దొంగలు, ఈ గ్యాంగ్ అనేది ఒకటి ఏర్పడి కాంట్రాక్టర్లు నాకేయటానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు మేల్కోవాలా. ఈ డబ్బులన్నీ ఎక్కడేమ్మా? ఇవాళ గనుల శాఖను తాకట్టు పెట్టి, మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తాకట్టు పెట్టి ఏడు వేల కోట్ల రూపాయలు తెచ్చారు. తర్వాత ఆర్బీఐ కాడ మూడు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు. ఈ డబ్బులు ఎవడమ్మా మొగుడు సొమ్ము, ఎవడు కట్టాలమ్మా? మీ పాటికి మీరు ప్రభుత్వంలో ఎవరని మీ ఐఏఎస్, ఐపీఎస్, రాజకీయవేత్తలన్నీ అందరు కలిసి ప్రజల సంపద నాకేస్తా ఉంటే చూస్తూ ఉండాలా? కాబట్టి న్యాయ వ్యవస్థకు కూడా కనువిప్పగలగాల. ఈ డబ్బులకి లెక్కాపత్రం చెప్పిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి దేశం దాటి అవతలకు పోవాలి. ఈ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు లెక్క చెప్పి పో, ప్రెస్ మీట్ పెట్టి. లెక్క చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు నేను విదేశాలు వెళ్ళిపోతున్నానని చెప్తే సిబిఐ జడ్జిని గారు కూడా పరిశీలించాలమ్మా. నువ్వు ఏ ప్రాతిపదికన అతనికి ఇచ్చావు, పర్మిషన్ ఇచ్చావు, ఆ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లకి లెక్క చెప్పమని అడగాలి కదమ్మా.
అవును.
అంటే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ, తర్వాత బ్యూరోక్రాట్ వ్యవస్థ రాజకీయ నాయకులకు కబంధ హస్తాల్లో నలిగి చచ్చిపోతుంది. కాబట్టి సిబిఐ కోర్టు జడ్జి గారు కూడా తక్షణం రివ్యూ చేసుకొని రీకాల్ పిటిషన్ వేసుకొని కూడా పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయల కథా కమిషన్ ఏందో తేల్చిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి విదేశాలు, ఇప్పుడు విజయ్ మాల్యా పోయిండమ్మా, తిరిగి వచ్చిండా? లలిత్ మోడీ పోయిండు, వచ్చిండా? నీరవ్ మోడీ పోయిండు, వచ్చిండా? తర్వాత మెహుల్ చోక్సీ పోయిండు, వచ్చిండా? తర్వాత నేను అడుగుతున్నా, ఈ విధంగా దేశాన్ని దోచేసినటువంటి దుర్మార్గులందరూ దేశాన్ని దాటిపోతుంటే, సరిహద్దులు దాటిపోతూ ఉంటే ఈ సిబిఐ న్యాయమూర్తులు పర్మిషన్ ఇవ్వటం, వాళ్ళు తిరిగి దేశానికి రాకపోవటం, ఈ కేసులన్నీ బుట్టదాఖలవటం. కాబట్టి ఈ సిబిఐ కోర్టు జడ్జీలు కూడా ఆలోచించుకోవాలా, ఎవరికి పర్మిషన్ ఇస్తున్నారు మీరు? రేపు అతను తిరిగి రాకపోతే ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంది? అందువల్ల ఏంటంటే నేను ఖచ్చితంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి నీతివంతుడైతే, జగన్మోహన్ రెడ్డి నిజాయితీవంతుడైతే, దేవుడు బిడ్డ, దేవుడు బిడ్డ బైబిల్ మీద ప్రమాణం చేసే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, అతను యేసు ప్రభువుని నమ్ముకుంటాడు కాబట్టి బైబిల్ మీద ప్రమాణం చేసి జగన్మోహన్ రెడ్డికి పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల గురించి ప్రెస్ ముందు ఇంట్లో కూర్చొని కదమ్మా, ఆ వాడు టీవీ నైనో ఆ రజనీకాంత్ లఫూట్గా ముందు కూర్చు కాదు, నువ్వు మగోడు అయితే నేను మళ్ళీ కూడా అంటున్నా, జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లకి ఆల్ మీడియాని పిలిచి సమాధానం చెప్పి ఫ్లైట్ ఎక్కి లండన్ పో, లేకపోతే ఈ ఈ పద్నాలుగు వేల నూట ఐదు కోట్ల రూపాయలు యువజన శ్రామిక రైతు పార్టీ కాంట్రాక్టర్లకి, యువజన శ్రామిక రైతు పార్టీ పెత్తందారులకి దోచిపెట్టడానికి అనేది మాత్రం ప్రజలు నమ్ముతున్నారు. పేదల పక్షపాతి కాదు, జగన్మోహన్ రెడ్డి నిజమైన పెత్తందారుడు అని మాత్రం చెప్పగలను.